ఈ వీడియో వీక్షిస్తున్న జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్కసారి లైక్ చేసి వీడియోలోకి వెళ్ళిపోతాం. ఒక్కసారి లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతున్న ఒక వీడియో చూపిస్తాను. దానికంటే ముందు ఒక చిన్న స్టోరీ చెప్తాను. తండ్రి కొడుకుల కథ అనమాట. తండ్రి ఏమంటాడంటే కొడుక్కి, అరే నువ్వు కనుక పాస్ అయితే నీకు నచ్చిన కార్, హై కాస్ట్లీ కార్ కొనిస్తాను అని చెప్పాడు. రిజల్ట్స్ చూస్తే ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిపోతే ఫ్రెండ్స్ అందరూ ఈయన్ని బాగా ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఇది భరించలేక కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు కారు కావాలి, హై కాస్ట్ కారు కావాలి అని చెప్పారు. అరే నేను రూల్ పెట్టాను కదా అని చెప్తే, అరే నాన్న ఆ రూల్ బ్రేక్ చేసే నా కోసం, నువ్వు ఖచ్చితంగా నాకు ఆ రూల్ బ్రేక్ చేసి కారు కొనివ్వాల్సిందే అని మారం చేశాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు తనకి అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి లేఖ రాశారు.
ఇరవై మూడు మంది శాస శాసనసభ్యులు ఉన్న అదే అదే చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు ఇక్కడ కాదు. అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవానికి. నేను కనుక డోర్ తెరిస్తే నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది ఖర్చులో ఉండాలని చెప్పి. సంతోషపడండి, సంతోషపడండి.
ఆయన ఏమంటున్నారంటే, నేను నోరు తెరిస్తే చాలు మీ పార్టీ నుంచి చాలా మంది వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు, అప్పుడు మీకు టెన్ పర్సెంట్ సీట్స్ ఉండవు, కనీసం పద్దెనిమిది తగ్గిపోద్ది, అప్పుడు మీకు ప్రధాన ప్రతిపక్ష స్టేటస్ ఉండదు అని చెప్పారు. ఆయన ఆనాడు ఓకే జగన్మోహన్ రెడ్డి గారు రూల్ ప్రకారం అంటున్నాడు కాబట్టి ఇట్లాంటి సమస్య ఒకసారి సెంట్రల్లో కాంగ్రెస్కి వచ్చిందనమాట. అప్పుడు ఎవరు ఒప్పుకోలేదు, వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, ఒక్కసారి పార్లమెంట్ హౌస్లో డిసైడ్ చేసిన దాన్ని మేము క్రాస్ చేయలేము, దాన్ని కొట్టి పారేయలేము, సో మీరు పెట్టిన పిటిషన్ క్యాన్సిల్ చేస్తున్నాము అని చెప్పేశారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి వెళ్ళినా కూడా లాభం లేదు, స్పీకర్ని బుజ్జగిస్తే పని అయిపోతున్నాం. ఆ సంగతి చూస్తే బెటర్. బాయ్.